హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే మనకు ఏప్రిల్ 19వ తారీఖు అండి. పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. మీరు తప్పనిసరిగా ఈ పత్రాలు అయితే రెడీ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఈ నెల పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తారు, ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారు, పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి 4016 రూపాయలు, అదేవిధంగా 6016 రూపాయలు ఎప్పటి నుంచి అందిస్తారు. ఈ నెలకు సంబంధించి కొన్ని ఎంక్వైరీలు అయితే ఉండబోతున్నాయట ఈ పెన్షన్లకు సంబంధించి. వాస్తవానికి పాత పెన్షన్ తీసుకునే వారికి ఎంక్వైరీ ఉండబోతుందా, వారు అడిగే ప్రశ్నలతో పాటు ఈ డాక్యుమెంట్లు కూడా సిద్ధం చేసుకోవాలట. అది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే ఉండబోతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే పెన్షన్లకు సంబంధించినటువంటి సమయం అనేది దగ్గర పడుతుంది. ఎంత మేర పెన్షన్ అనేది ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. చాలామందికి 2 నెలల పెన్షన్ అనేది రాలేదట, 2-3 నెలల పెన్షన్ కట్ అయ్యాయన్నమాట. సో వారి పరిస్థితి ఏంటి, ఎప్పటి నుంచి మరి ఇచ్చే అవకాశాలు అయితే ఉంది, ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారు, ఇందుకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అత్యంత ప్రాముఖ్యమైనది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం కొత్త విధానం, కొత్త మార్పులు అయితే ఉండబోతున్నట్లు, ఈ పెన్షన్లకు సంబంధించి కూడా కొన్ని పెన్షన్లు అనేది తొలగిస్తామని చెప్పారు. దాంతోపాటు కొత్త విధానం అందుబాటులో వస్తుందని చెప్పారు కదా. సో వాస్తవానికి ప్రభుత్వం ఏదైతే ఎవరికైతే వేలిముద్రలు అవ్వాతాతలకు పడాయో వాళ్ళు వేలిముద్రలు ఫింగర్ ప్రింట్ అయితే పెట్టి మనం పైసలు తీసుకుంటాం పోస్ట్ ఆఫీస్లో, బ్యాంక్ అకౌంట్లో. ఇక నుంచి కొత్త విధానంతో సెర్ప్ కార్యాలయానికి సంబంధించి ఫిర్యాదుల అధికారులు వెల్లువెత్తడంతో ఇక నుంచి ఫేస్ రికగ్నిషన్ ద్వారా పెన్షన్ పైసలు అయితే అందించాలని ప్రభుత్వం భావించింది. ఇందుకు అనుగుణంగానే ఎవరికైతే వేలిముద్రలు పడకుండా ఉన్నాయో, ఫిర్యాదులు అయితే వచ్చాయో, మాకు పైసలు రావడం లేదని చెప్పేసి అటువంటి వారికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి ఎంక్వైరీ అయితే చేస్తారనమాట. వాస్తవానికి వారికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో వేలిముద్రలకు ఎవరెవరికి పడతలు ఏందనేది ఆ సెర్ప్ సిబ్బంది, ఉన్నతాధికారులు అయితే వారికి డైరెక్ట్గా ఆసరా పెన్షన్ లబ్ధిదారుల దగ్గరికి వచ్చి మీకు వేలిముద్రలు పడుతున్నాయా పడతలేవా వాస్తవానికి, దాంతోపాటు ఎంత మొత్తంలో పెన్షన్ ఇస్తున్నారు, మీకు 2016 రూపాయల్లో 16 రూపాయలు అందుతున్నాయా, 4016 రూపాయల్లో 16 రూపాయలు అందుతున్నాయా, మీకు ఉన్నటువంటి ఆసరా పెన్షన్ కార్డు ఏంటి, Aadhaar card number, ration card number details అయితే అడుగుతారు. మరొక విధంగా కూడా పాత పెన్షన్లోనే మళ్ళీ ఎంక్వైరీ స్టార్ట్ అయింది. అది ఎలా అంటే తెలంగాణ రాష్ట్రంలో చాలామంది వరుసగా 3-4 నెలలు కనుక పెన్షన్ తీసుకోకపోతే ఏం చేస్తారు, కట్ చేస్తారు ఇప్పుడున్న రూల్స్ ప్రకారం. ఇక దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఒక సంవత్సర కాలంలో 2 లక్షల పెన్షన్ కట్ చేశారని చెప్పారు కదా. అయితే ప్రస్తుతానికి ఎందుకంటే చాలామంది ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకోవడం వల్ల వయసు అనేది పెంచుకొని పైసలు తీసుకుంటున్నారు. కొంతమంది ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి దీనివల్ల పైసలు తీసుకుంటున్నారు 4016 రూపాయలు. అంటే వికలాంగుల పర్సెంట్ చాలా తక్కువ ఉన్నా కూడా రెండు డబుల్ పెన్షన్లు, అంటే గవర్నమెంట్ ఇచ్చే 10,000 తీసుకుంటున్నారు, ఇక్కడ వచ్చేటువంటి 4,000 రూపాయలు ఆసరా పెన్షన్లు పొందుతున్నారు. అటువంటి వారిని ప్రభుత్వం ఆర్టిఫిషియల్ అంటే ఆన్లైన్ ఎంక్వైరీ చేసి కొంతమంది తొలగిస్తూ ఉన్నారు. ప్రతి నెల కూడా డిలీట్ అవుతున్నాయి అనమాట. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఆ 2 నెలలు కనుక పెన్షన్లు అంటే 3 నెలలు వాస్తవానికి పెన్షన్ తీసుకోకపోతే కట్ చేస్తారు. కానీ 4 నెలలు అనేది మరొక అవకాశం అయితే ఉంటుంది. అంటే ఇప్పుడు మండల స్థాయిలో ఎంపీడీఓ సెర్పు అధికారులు మరోసారి మాకు 3 నెలల పెన్షన్ తీసుకోలేకపోయామని చెప్పేసి అక్కడ పోయినట్లయితే రోలింగ్లో బ్యాంక్ పడితే అందులో వచ్చేసి మళ్ళీ కూడా ఈ డీటెయిల్స్ అన్నీ హోల్డ్లో పెట్టారు కదా, అవి మళ్ళీ ఇవ్వడానికి అవకాశం ఉంటే ఒకేసారి 3 నెలల పెన్షన్ కూడా అందిస్తారు. కానీ కొంతమంది ఏమో తీసుకోవడం లేదట, వలస వెళ్తున్నారు, మరి దూర ప్రాంతాలు వెళ్తున్నారు. వాస్తవానికి వారు పెన్షన్ తీసుకోవడం కారణాలు ఏంటి, దాంతోపాటు ఎంతమంది డిలేట్ చేయాల్సి అయితే ఉంటుంది, కొంతమంది చనిపోయి ఉంటారు కాబట్టి సో అటువంటి వారిని ఎంక్వైరీ అయితే త్వరలోనే ఉండబోతున్నట్లయితే అప్డేట్ అయితే రావడం జరిగిందండి తాజాగా. అయితే తెలంగాణలో మరి ఈ నెలకు సంబంధించిన పెన్షన్ల విషయంలో ప్రభుత్వం ఎలా స్పందించబోతుంది, దీనికి సంబంధించి ఎంత ఇవ్వబోతుందంటే 2016 రూపాయలు, 4016 రూపాయలు. రాష్ట్ర ఆర్థిక ఖజానా బట్టి చూసుకున్నట్లయితే పాత పెన్షన్లు ఇవ్వడానికే సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఎప్పటి నుంచి అందిస్తారంటే మనకు దాదాపు ఈరోజు 19 తారీఖు కాబట్టి 21 తారీఖు నుంచి దాదాపు అంటే మరొక 2 రోజుల్లో మనకు పెన్షన్ అనేది ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే రేపు ఆదివారం కాబట్టి మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు సోమవారం నుంచి ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. అది అందరికీ ఇస్తారంటే కొన్ని జిల్లాల వరకు అయితే అందిస్తారనమాట. ఇక 2 నెలల పెన్షన్లు అంటే ఇప్పుడు ప్రస్తుతానికి బడ్జెట్లో 14,000 కోట్ల రూపాయలు కేటాయించింది కదా. సో ఇప్పుడు ప్రస్తుత ఆర్థిక పరిస్థితి అనుగుణంగా కొంతమందికి అయితే ఈ పైసలు అనేది ప్రభుత్వం ఇవ్వాలని చూస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ల పెంపు అనేది త్వరలోనే ఉండబోతుంది. ఎందుకంటే పాత వారిలో కొన్ని పెన్షన్లు కట్ చేస్తే వారి సంఖ్యతో పాటు కొత్త వారు ఇందులో యాడ్ అవుతారు కాబట్టి ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి త్వరలోనే అందుబాటులోకి వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఈ పథకాలన్నిటికీ నిధులు అయితే కావాల్సి అయితే వస్తుంది. ఇందులో చేసి రాజీవ్ వికాస్ పథకం అయితే ఉంది. ఇందులో ఏదైతే మహిళలకు అదేవిధంగా వృద్ధులు, ఒంటరి మహిళలు వీళ్ళందరికీ 25%, దివ్యాంగులకు వచ్చేసి 5% ఇలా కేటాయించడం జరిగింది కదా. వారికి త్వరలోనే ఈ స్కీమ్ సంబంధించి 4వ కేటగిరీలో దాదాపు 4 లక్షల వరకు అయితే లోను అయితే అప్లికేషన్ చేసుకున్నారట. మరి ఎంక్వైరీ అయితే నడుస్తుంది, కమిటీలు అయితే వేస్తున్నారనమాట. జూన్ 2 తారీఖున ఎంతమంది అర్హులు ఏంటని లిస్ట్ అనేది రిలీజ్ చేయబోతున్నారు. ఇక చాలామందికి ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి సన్న బియ్యం అనేది అందలేదంటున్నారు, కొంతమందికి అందాయట, కొంతమంది తీసుకోలేదంటున్నారు. ఒకళ్ళు తీసుకోకపోతే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. కొత్త రేషన్ కార్డులు చాలామంది పేర్లు వచ్చాయి, కొంతమందికి రాలేదంటున్నారు. అవి త్వరలోనే అందుబాటులోకి అయితే వస్తుంది. ఈ అంత ప్రోగ్రామ్ అంతా టైం పడుతుంది కాబట్టి ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదనే విధంగా చెప్తున్నారు. మొత్తం మీద అయితే ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రస్తుతం కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అయితే రావడం అయితే జరిగిందండి. కొంతమందికి పెన్షన్ రాలేదంటున్నారు, 2 నెలల 3 నెలల పెన్షన్ ఇలా మిస్ అయ్యి ఉంటుంది కదా. మాకు ఈ నెల పెన్షన్ ఆన్లైన్ ఏ వాళ్ళకు డీటెయిల్స్ అవన్నీ కూడా చూపించినట్లయితే మీకు రావడానికి అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయన్నమాట. అంటే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్ల ఎంక్వైరీ అనేది మనకు త్వరలోనే కొత్త సిస్టమ్ అయితే రాబోతుంది కాబట్టి.